నమస్తే వెల్కమ్ టీవీ న్యూస్ నేను అరుణ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నూతన బాంబే క్లాత్ షోరూమ్ ను ప్రారంభించిన పద్మశ్రీ పద్మనామ అవార్డు గ్రహీత డాక్టర్ హాస్య నటుడు బ్రహ్మానందరావు చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది హాస్య నటుడు బ్రహ్మానందం కామారెడ్డికి వస్తున్నాడని కామారెడ్డి జిల్లా ప్రజలకు తెలియడంతో బ్రహ్మానందంను చూడటానికి వేల సంఖ్యలో రావడం జరిగింది ఆయన చేతుల మీదుగా బాంబే క్లాత్ షోరూం ప్రారంభించారు అనంతరం పూజా కార్యక్రమం చేయడం జరిగింది ఈ సందర్భంగా కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందు బాంబే క్లాత్ షోరూం యాజమాన్యం లాల్ మాట్లాడారు కామారెడ్డిలో నూతనంగా ఏర్పాటైన బాంబే క్లాత్ షోరూం చాలా సంతోషంగా ఉందని తెలిపారు

గుంటూరు జిల్లాల్లో పుట్టి లక్ష్మీ నగవ చార్మి గారులకు ఒక ముద్దుల ప్రణయుడై తెలుగు లెక్చరర్ గా పనిచేసి ఈనాడు విశ్వవిద్యాల ఎదిగి ಗೊತ್ತಿರ ಪ್ರಧಾನಿ ಅಂಗಡಿಯಬ್ಬರು ಪಡೆಯ ಯಾರ <muchas> <muchas> ఈ రోజు కొత్తగా ఇనాగ్రేషన్ బొంబై క్లత్ అవుసి జరగడం జరిగింది మరి మన సీనియర్ నటుడు కమిడియన్ రమానంద గారి యొక్క చేతుల మేరగా ఈరోజు రిపేట్ కంటింగ్ ప్రారంభోత్సవం స్టార్ట్ చేసింది సంఘం కామారెడ్డి కౌన్సిలర్ తరఫున అలాగే కామారెడ్డి పట్టణ ప్రజలందరి తరఫున కూడా బొమ్మాయి క్లాత్ హౌస్ టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఇంకా ముందు ముందు కూడా ఆశీర్వాదాలు నాకు నిరంతరం లభించాలని ముందు ఇంత వారి ఆశీర్వాదాలు ప్రేమ మా మహిళ వారికి ఆశీర్వాదాలు మరింత తెలియజేయాలని చెప్పి వాళ్ళ సేవలో ఎప్పుడు ఉంటామని చెప్పి అందరికీ మనం చేసుకుంటున్నాను గారు గారికి తెలియజేసుకుంటున్నాను వారితో వచ్చిన కౌన్సిలర్ గర్స్ అందరికీ